మాకు అధికారం ఇవ్వండి, సంపద సృష్టించి మరీ మీకు పంచుతాము అని చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పార్టీలు ఎన్నికలకు ముందు ఊరు వాడ తిరిగి తిరిగి ప్రచారం చేశాయి. అధికారంలోకి వచ్చారు. వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో పింఛను పెంచడం తప్ప మరేది అమలు చేయలేదు. అమరావతి పేరు మీద వేల కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నుండి అప్పు తెస్తూ ఉన్నారు. అండ్ ప్రతి మంగళవారం కూడా మళ్ళీ ఇక్కడ ఆర్బీఐ నుంచి అప్పు తీసుకొని వస్తున్నారు. వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ అప్పులు చేశారు. అంత డబ్బు ఏం చేస్తున్నారో ఇప్పటికీ కూడా అంతు చిక్కట్లేదు. మరొక వైపు సంపద పెంచే కథ పక్కన పెట్టండి, ఉన్న సంపదను కూడా కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నారట. ఆంధ్రప్రదేశ్ ఆదాయం గణనీయంగా పడిపోయింది అని చెప్పి కొన్ని నివేదికలను ఉటంకించుకుంటూ ఆధారాలతో సహా లెక్కలతో సహా ప్రజాశక్తి పత్రికలు రాసుకుంటూ వచ్చారు. వాళ్ళు రాసిందే చూడండి, అంచనాలకు మించి ఆదాయ లోటు పెరుగుతూ ఉండడంతో అధికారుల్లో ఆందోళన కలుగుతోంది. తాజాగా కాగ్ విడుదల చేసిన నివేదిక ప్రకారం ఆదాయ లోటును బడ్జెట్లో 34,000 కోట్లకు ప్రతిపాదించగా నవంబర్ నాటికి అది 56,804 కోట్లకు చేరిందట. అంటే బడ్జెట్ అంచనాల కన్నా ఏకంగా 163% ఎక్కువట. గత సంవత్సరం ఇదే సమయంతో పోలిస్తే 210% ఎక్కువట. ద్రవ్యలోటు కూడా బడ్జెట్ అంచనాలకు అప్పుడే దగ్గరగా వచ్చేసింది. బడ్జెట్లో 68,773 కోట్లకు ప్రతిపాదించగా నవంబర్ నాటికి 65,000 కోట్లు దాటిపోయిందట. గత ఏడాది కన్నా ఇది 120% అధికమట. కాగ్ వెల్లడించిన నివేదికలో కూడా ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే బడ్జెట్లో 2.69 లక్షల కోట్ల ఆదాయం అంచనా వేయగా నవంబర్ నాటికి 1.66 లక్షల కోట్లు మాత్రమే సమకూరిందట. అందులో పన్నులు, గ్రాంట్ల ద్వారా వచ్చింది కేవలం 1,00,000 కోట్లు మాత్రమేనట. మిగిలిన 65,000 కోట్లకు పైగా అప్పుల ద్వారా సమీకరించుకోవాల్సి వచ్చిందట. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా నిధులు, కేంద్రమిచ్చే గ్రాంట్లు గణనీయంగా తగ్గిపోయాయట. కేంద్రం నుంచి 30,000 కోట్ల వరకు గ్రాంట్లుగా వస్తాయని అంచనా వేస్తే ఇప్పటి వరకు కేవలం 9,700 కోట్లు మాత్రమే వచ్చాయట. ఇది మొత్తం అంచనాల్లో కేవలం 32% మాత్రమేనట. కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా నిధులు 35,000 కోట్లు వస్తాయని అంచనా వేస్తే ఇప్పటి వరకు 62%తో 22,000 కోట్ల వరకు మాత్రమే వచ్చాయట.
స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా 13,500 కోట్లకు గాను 5,438 కోట్లు, జిఎస్టీ ద్వారా 52,000 కోట్లకు గాను 32,000 కోట్లు, అమ్మకపు పన్ను ద్వారా 24,500 కోట్లకు గాను 11,303 కోట్లు, రాష్ట్ర ఎక్సైజ్ పన్నుల ద్వారా 25,597 కోట్లకు గాను 12,154 కోట్లు మాత్రమే ఇప్పటి వరకు ఖజానాకు చేరుకున్నాయి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదాయం గణనీయంగా తగ్గిపోతూ ఉందట. గత ఏడాదితో పోలిస్తే ఇంకా దారుణాది దారుణంగా పడిపోతూ ఉందట.